Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లంబాడీల ఎస్టీ రిజర్వేషన్ను కాపాడుకుందాం. తొమ్మిదిన వరంగల్లో లంబాడీల శాంతి ర్యాలీకి తరలిరావాలి. లంబాడీలపై రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్షాల వైఖరి స్పష్టం చేయాలి. లంబాడీ జేఏసీ పిలుపు. తెలంగాణలో కోయ, గోండులకు చెందిన కొద్దిమంది స్వార్థ రాజకీయ నాయకులు తమ రాజకీయ లబ్ధి కోసం, స్వార్థం కోసం లంబాడీ జాతిపై దుష్ప్రచారం చేస్తూ విషం కక్కుతున్నారు. లంబాడీలు అసలు గిరిజనులే కాదంటూ గిరిజన తెగల మధ్య చిచ్చుపెట్టి అశాంతిని రగిలిస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా ఎస్టీ జాబితాలో ఉన్న లంబాడీలను తొలగించాలంటూ రాజ్యాంగాన్ని ధిక్కరించే పద్ధతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి ఈ దేశ ప్రజలకు అందించిన మహోన్నతమైన రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వీరు వ్యవహరిస్తున్నారు. శాంతి కాముకులైన లంబాడీ బిడ్డలు ఏనాడు తమ వివక్షతను కోల్పోయి కోయగోండు బిడ్డలపై అసహనం వ్యక్తం చేయలేదు. ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు పాల్పడలేదు. కోయగోండు రాజకీయ నాయకులు గతంలో లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని హైకోర్టులో కేసు చేశారు. అట్టి కేసును హైకోర్టు చట్టబద్ధత లేని వాదనను వివరించలేమని కొట్టివేయటంతో ఈ డిమాండ్ను కోయగోండు రాజకీయ నాయకులు వదిలేశారు. కొంతకాలం తర్వాత కొద్దిమంది అగ్రవర్ణ రాజకీయ నాయకుల అండదండతో సుప్రీంకోర్టులో మరోసారి కేసు వేశారు. ఇది కూడా రాజ్యాంగ విరుద్ధమే. రాజ్యాంగ సూత్రాలను అనగా ఆర్టికల్ మూడు వందల నలభై రెండు అనుసరించి మాత్రమే లంబాడీలు ఎస్టీ జాబితాలో నాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేర్చాయి. అంతకుముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కమిటీలు వేసి నిర్ధారించిన తర్వాతనే పార్లమెంటు బిల్లు అమెండ్మెంట్ ద్వారా లంబాడీలకు ఎస్టీ హోదా దక్కింది. ఎస్టీ హోదాను కాపాడుకుందాం. తెలంగాణలో ముప్పై లక్షల వరకు ఉన్న లంబాడీ గిరిజనులు అన్ని రంగాల్లో వెనుకబడనున్నారు. అక్షరాస్యతలో ముప్పై శాతానికి మించి లేరు. విద్యా ఉపాధిలో ఆరు శాతంలోపే ఉన్నారు. మెజార్టీ తాండాల్లో నేటికి ప్రాథమిక పాఠశాలలు, హాస్పిటల్స్, అంగన్వాడీ కేంద్రాలు లేని లేవు. మెజార్టీ లంబాడీ బిడ్డలకు పక్కా గృహాలు లేవు. తాండాల్లో అంతర్గత రోడ్డు, మురికి కాల్వలు అసలే లేవు. నేటికిని లంబాడీ బిడ్డలు ఇతర వర్గాల చేతిలో మోసాలకు, వివక్షతకు, దోపిడీకి గురవుతూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లంబాడీలు ఎస్టీ హోదాను కోల్పోతే భవిష్యత్తు అగమ్య గోచరమే అవుతుంది. కనుక లంబాడీల ఎస్టీ హోదాను ఖచ్చితంగా కాపాడుకునేందుకు ప్రతి లంబాడీ బిడ్డ సంతకం కావాలి. శాంతియుత మార్గంలో ప్రతి తాండా నుండి మండలానికి, నియోజకవర్గానికి, జిల్లాలకు, రాష్ట్ర స్థాయి వరకు ఐక్యతను చాటుకోవాలి. శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా మన రిజర్వేషన్లను కాపాడుకునేందుకు పోరాటం సాగిస్తాము. ప్రభుత్వం మరియు రాజకీయ పార్టీల వైఖరి స్పష్టం చేయాలి. ఎస్టీ రిజర్వేషన్ కాపాడుకునేందుకు మొదటి దశలో ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రంలో తొమ్మిదో నెల తొమ్మిదిన ఈ నెల తొమ్మిదిన లంబాడీల శాంతి ర్యాలీ వేళ వేల మందితో నిర్వహించి ప్రభుత్వ ప్రభుత్వ వైఖరితో పాటు అన్ని రాజకీయ పార్టీల వామపక్షాల వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈ సమావేశంలో Telangana Lambadi Lambadi joint action committee సమన్వయకర్త జాటోత్ కిషన్ నాయక్, జైసింగ్ రాథోడ్, విఎన్ నాయక్, వాకడోత్ వీరన్న నాయక్, బానోత్ వసంత్ నాయక్, గురు గోగులోత్ వీరమ్మ, గోపీసింగ్ నాయక్, తరంసోత్ అనసూయ, భానోత్ వెంకన్న నాయక్, సమ్మయ్య రాథోడ్, ధరంసోట్ జగ్రామ్ నాయక్, ధరావత్ రామచంద్ర నాయక్, భూక్యా శ్రవణ్ నాయక్, లకావత్ కరుణాకర్ నాయక్, సిద్ధు నాయక్, అజ్మీరా వెంకట్ నాయక్, సుధాకర్ నాయక్, గోపీసింగ్ నాయక్, ధరావత్ బాలు నాయక్, భూక్యా సారయ్య నాయక్, బానోత్ ఈరయ్య నాయక్, బోడా లచ్చు శ్రీ శ్రీజా నాయక్ తదితరులు పాల్గొన్నారు.